జై శ్రీరామ్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో బీసీ కులగణన అనేది జరిగిన తర్వాత కాంగ్రెస్లో జరుగుతున్న అంతర్యుద్ధానికి పలు రకాలుగా వా వ్యాఖ్యానాలు వస్తున్నాయి, వివాదాలు కూడా అందులో జోడింపబడుతున్నాయి. ఇది వాస్తవమా కాదా, ఊహల అంచనాల, అయితే కాలిదిబాకు సైతాన్ కూస్తన్న లాంటి విషయాల సందర్భోచితంగా అది ఎలా ఉందో తెలియదు. కానీ బీసీ కులగణన జరిగిన తర్వాత Chintapandu Naveen M L C alias Teenmar Mallanna M L C చేస్తున్న ఈ రాజకీయ రాజకీయమా లేకపోతే ఆవేదన, బాధన, ఆవేశమా, అది ఎలా అనుకున్నా దాని యొక్క విషయం ఏంటంటే కాంగ్రెస్కు వ్యతిరేకంగానైనా పోరాడుతున్నాడు బీసీల కోసం అనే ఒక టాక్ మటుకు తీసుకొచ్చుకున్నాడు. అది కరెక్ట్ అవునా కాదా, బీసీలో అసలు క్రిస్టియన్స్ ఉన్నారా లేరా, ఇంకేంటి అనేది అవన్నీ తర్వాత రాజకీయాలు. కానీ ఈ సందర్భంలో teenmaarmallanna తను గెలిచిన పార్టీలోకే పార్టీ మీదకే యుద్ధం ప్రకటించినట్టుగా అయింది. ప్రకటించినట్టే అయింది ఏంటి, వాస్తవంగా ప్రకటించినట్టే. ఈ సందర్భంలో teenmaarmallanna మీద కొన్ని రకాల విమర్శలు వస్తున్నాయన్న చర్చ నడుస్తున్నది. అదేంటంటే teenmaarmallanna కాంగ్రెస్లోనే ఉన్న ఒక వర్గానికి, అంటే అందులో ఉన్న అసమ్మతి వర్గానికి, ఒక వర్గం అంటే అసమ్మతి వర్గానికి, అంటే revanthreddy అంటే పడని ఒక వర్గానికి లేకపోతే కొందరు సమూహానికి బీసీ అనే కార్డును ముందు పెట్టి తీన్మార్ మల్లన్నను ముందు పెట్టి గేమ్ ఆడుతున్నారు, అసమ్మతిని అనేది రగిలిస్తున్నారు. ఈ అసమ్మతి కుంపటి, ఈ సెగ అనేది ఢిల్లీ వరకు చేరుకునేలా చూసుకుంటున్నాడు అనేది ఒక టాక్. ఈ నేపథ్యంలో revanthreddy ఢిల్లీ వెళ్తున్నాడు, కలుస్తున్నాడు, అది అక్కడ వాళ్ళకి చెప్పేది ఏం చెప్పాలో చెప్పుకుంటున్నాడు అధిష్టానికి అనేది ఇంకొక వర్షన్. ఇది కాకుండా ఇంకొక టాక్ కూడా వస్తున్నది. మరి దీన్ని విమర్శనాల సద్విమర్శనాల ఎలా చూసుకుంటారు అనేది తీన్మార్ మల్లన్న అంటే చింతపండు నవీన్ వాళ్ళకు వ్యక్తిగత రాజకీయానికి సంబంధించిన విషయము. కానీ తెలిసిన విషయాన్ని తెలిసినట్టుగా, విన్న విషయాన్ని విన్నట్టుగా చెప్పడం అవసరమన్న ఉద్దేశంతో మనం చర్చిస్తున్నాం ఇక్కడ. అదేంటంటే kcr చింతపండు నవీన్ను లేదా అలియాస్ తీన్మార్ మల్లన్నను ఎంకరేజ్ చేస్తున్నాడు ఈ విషయంలో అనేది ఇంకొక టాక్. ఈ రెండు వివాదాల మధ్యలో teenmaarmallanna ముందుకెళ్తున్నాడు. సరే, విమర్శిస్తాడా విమర్శిస్తాడు, ఇది అంత అబద్ధం అంటాడా నిజం అంటాడు, అవన్నీ తర్వాత విషయాలు. కానీ సమ ఇప్పుడున్న వాతావరణంలో, ఇప్పుడున్న రాజకీయంలో ఒక సెక్షన్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్, ఒక సెక్షన్ ఆఫ్ మీడియా కూడా ఈ రకంగా లోపాయికారిగా అనాథరైజ్డ్గా చర్చిస్తోంది. ఈ విషయం లోపల ఎంతవరకు నిజం అబద్ధం అనేది ఇప్పుడు తెలుస్తున్న విషయం. ఇక ఎలా ఉంటుంది దాని దీని ఊహాగానాలు, పర్యవసానాలు ఎలా ఉంటాయనేది ఇక భవిష్యత్తు చెప్పాల్సిందే. జై శ్రీరామ్.